పేరు చంద్రశేఖర్, నాది పెద్ద జలాల్పురం గ్రామము, జులాకాల పంచాయతీకి చెందిన పొలము. మా పొలమునందు మూడు వందల డెబ్బై ఐదు బార్ ఒకటో లెటరు. మా పొలమునందు ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు మట్టి తోలడం జరిగింది గతంలో. ఇప్పుడు తొమ్మిది నెలల కింద తొమ్మిది నెలలు అవుతుంది తోలి. మళ్ళీ తోలుకోమని నాది మా మట్టి లెవెల్ చేపిస్తామని చెప్పడం జరిగింది. ఆ మట్టి లెవెల్ చేపించడం కూడా లేదు. ఆ, నేను వాళ్ళు పదే పదే అడుగుతుంటే ఈ ఈ నెల పది రోజులు వస్తాను, పదహైదు రోజులు వస్తాను, ఇట్లా అడుగుతానే చెప్తానే ఉండారు. కాకపోతే ఇప్పుడు నాకు ఆ భూమిలో పంట పెట్టుకునే దానికి కూడా అనుకూలంగా లేదు. నూరు అడుగులు లోతు తీసినారు. నూరు అడుగులు లో లోతు తీసి కూడా దానికి ఉపయోగం లేదు. ఆ, భూమి సదును చేయలే, అట్లే ఇడిచిపెట్టిపోయినారు. నేను సదును చేయమని అడుగుతుంటే దినాము ఈ రోజు రేపు ఈ రోజు రేపు అని చెప్పడం జరుగుతుంది. నేను ఆ పని మొదలు చేయాలంటే కనుక ముప్పై నలభై లక్షలు కావాలా. ఆ, నాకు ఎటువంటి వ్యవసాయం చేసుకునే దానికి ఆధారం కూడా లేదు. ఉండే పొలంలో ఆ, గుంతలు పెట్టడం జరిగింది. నూరు అడుగుల లోతులో గుంతలు పెట్టడం జరిగింది. దానికి ఏ విధంగా న్యాయం చేస్తారని ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అడుగుతున్నాను. ఈ ఈ లెవెల్ చేపించకపోతే నాకు ఆత్మహత్య శరణ్యం అన్నట్లు నాకు వ్యవసాయం చేసుకునేదానికి అనుకూలంగా చేయమని కోరుతున్నాను.